నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి తెలంగాణ కాంగ్రెస్ లో తీవ్రమైనటువంటి పోటీ నేతల మధ్య నెలకొన్నటువంటి నేపథ్యం ఉంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి పార్టీ కాబట్టి రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అన్ని స్థానాల్లో గెలుస్తామని నమ్మకం ఇవాళ నేతల్లో పెరిగినటువంటి నేపథ్యం. సో ఇక ఈ నమ్మకం కారణం చేతనే పదిహేడు స్థానాల్లో పోటీకి కూడా సీనియర్ల నుండి మరోవైపు కొత్త వారితో సైతం కూడా కొంత తీవ్రమైనటువంటి ప్రయత్నాలు ఎవరికి వాళ్ళే చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంతకీ నేతల టికెట్ కోసం బాగా పోటీ పడుతున్నటువంటి నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ లోక్సభ కూడా ఒకటి అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు ప్రస్తుతం ఇప్పుడు బీజేపీ తరఫున కిషన్ రెడ్డి ఆ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రేపటి ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున ఎవరు పోటీ చేస్తారనే విషయంపై ఇప్పటిదాకా బీఆర్ఎస్ వైపు నుంచి క్లారిటీ లేదు. చర్చకు కూడా ఫలానా వాళ్ళు పోటీ ఉంటారనే చర్చ కూడా లేదు. సో ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ తరఫున కొంత చాలా మంది పోటీకి రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ మధ్యలోనే పార్టీలో చేరినటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్, అట్లాగే తాజాగా చేరినటువంటి డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి, వీరిద్దరూ గట్టి ప్రయత్నం చేస్తున్నారు. వీరితో పాటుగా మాజీ డిహెచ్ శ్రీనివాస్ కూడా కొంత పోటీ చేసుకుంటున్నారు, గడల శ్రీనివాస్. అలాగే మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తో పాటు లోకల్ కార్పొరేటర్లు, మాజీ ఎమ్మెల్యేలు కూడా చాలా మంది ఈ టికెట్ కావాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా మనకు గాంధీ భవన్ నుంచి సమాచారం అందుతుంది. వీళ్ళందరూ కూడా ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి నేతలతో పాటు కొంత అధిష్టాన పెద్దలను కూడా కొంత ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నట్టు కూడా చెప్తుంది. వీళ్ళంతా ముందుగా రేవంత్ రెడ్డిని కలిసి టికెట్ అడుగుతున్నట్టు తెలుస్తుంది. తర్వాత ఢిల్లీకి వెళ్లి తమదైనటువంటి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శులు అట్లాగే ఇన్ఛార్జీలతో ఉన్నటువంటి పరిచయాలను అడ్డం పెట్టుకుని టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ తరఫున పోటీకి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారనే విషయం కూడా చర్చలోకి రావట్లేదు. ఎవరు ఉన్నారు ప్రధానంగా రేసులో అనే అంశం కూడా ఇప్పటివరకు బయటికి రానటువంటి పరిస్థితి. నిజానికి బొంతు రామ్మోహన్, శ్రీలత దంపతులు కూడా ముందుగా కేసీఆర్, కేటీఆర్ ను కలిసి సికింద్రాబాద్ లేదా మల్కాజ్గిరి టికెట్లు కావాలని అడిగినట్లు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అయితే అందుకు కేసీఆర్ కానీ కేటీఆర్ కూడా ఇద్దరు కూడా నిరాకరించడంతో వెంటనే కాంగ్రెస్ లోకి చేరిపోయారనే వాదన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచే వినిపిస్తుంది. మరోవైపు చేరేక ముందే కొంత టికెట్ విషయంలో వీళ్ళు హస్తం పార్టీ నేతలతో, కీలకమైనటువంటి నేతలతో దగ్గర కూడా కొంత హామీ తీసుకున్నట్టుగా కూడా కొంత పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి నిజంగానే సికింద్రాబాద్ టికెట్ ఎవరికి లభిస్తుంది, ఎవరు గెలుస్తారు అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. అయితే చివరికి ఏం జరుగుతుందో కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే మొత్తం మీద ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గమైనా ఏ పార్లమెంట్ నియోజకవర్గమైనా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కావడంతో కొంత పెద్ద ఎత్తున నేతల మధ్య పోటీ నెలకొంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఇప్పటికే కొంత పదిహేడు పార్లమెంట్లు కానీ పద్నాలుగు పార్లమెంట్లు కూడా కొంత ఇవాళ టార్గెట్ ఫిక్స్ చేసుకుని ప్రత్యేకమైనటువంటి వ్యూహాలతో ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా, మరోవైపు హైదరాబాద్, రంగారెడ్డి ఇట్లా జిహెచ్ఎంసీ లిమిట్స్ సందర్భం అక్కడ కొంత కాంగ్రెస్ పార్టీ వీక్ గా ఉండటం, ఏ ఒక్క ఎమ్మెల్యే గెలవకపోవటం, మల్కాజ్గిరితో సహా ఇట్లాంటి అంశాల్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ పార్లమెంట్ల మీద ఇవాళ ప్రధానంగా పిసిసి అధ్యక్షుడు, సీఎం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోకస్ చేయటం, వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రధానంగా కొంత సికింద్రాబాద్ మీద కొంత పోటీ అయితే తీవ్రతరంగా చేస్తున్నారు. మొత్తం మీద కొంత గెలుపు గుర్రాలు అన్వేషించి సర్వేలు చేసిన తర్వాత మాత్రమే గత అసెంబ్లీలో టికెట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు పార్లమెంట్ లో కూడా అదే చేస్తుంది. ఈ తరుణంలోనే కొంత ఎవరికి లక్ వరిస్తుంది, ఎవరిని అధిష్టానం అధిష్టానం ఎవరికి ప్రసన్నమవుతారు, మరి వాళ్ళు ఖచ్చితంగా ఎవరికి వాళ్ళ అండదండలు ఉంటాయి, ఎవరికి టికెట్ లభిస్తారు మాత్రం వెయిట్ చేసాడు. మొత్తం మీద కొంత కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో వ్యూహాత్మకంగా అయితే మాత్రం ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more please watch hashtag.